ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి అంశం ఏంటంటే యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధుడు అనేటువంటి ఈ విషయాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఎందుకు నేను ఈ విషయాన్ని గురించి నేను చెప్పాలి అనుకుంటున్నానంటే, చాలామంది ఈరోజు యేసును అంగీకరించిన వారు సైతం ఆయనను కూడా ఒక పాపిగా చూస్తూ ఉన్నారు. ఇది నిజంగా అందరినీ కూడా ఆలోచింపజేసేటువంటి అంశం ఇది. కనుక దేవుని యొక్క ఆత్మ నన్ను ప్రేరేపించింది. దేవుడు నా హృదయం ముందు ఉంచినటువంటి ఈ మాటలు ఏమైతే ఉన్నాయో, నేను మీతో ఏదైతే పంచుకుంటూ ఉన్నానో వాటన్నిటిని కూడా మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు క్రైస్తవ సమాజం అనుకుంటూ ఉన్నట్లుగా యేసు పాపులలో ఒకడు కాదాయన. ఆయన జీవితం చాలా ప్రత్యేకమైనది. ఆయన పరలోకము నుండి వచ్చినవాడాయన. ఆయన ఆయనను గురించినటువంటి విషయాలను గురించి మనం ఆలోచిస్తే కనుక మనకు చాలా అంటే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. కనుక ప్రియులరా, మరి ఒక్కొక్కటిగా మనం ఆలోచన చేస్తూ మనం ముందుకు పోదామండి. దేవుని యొక్క వాక్యం మనకు ఏదైతే చెప్తా ఉందో, దేవుని యొక్క వాక్యం మనకు ఏదైతే తెలియజేస్తా ఉందో దాన్నే మనం నమ్ముదాం. మనుషులు స్వార్థపరులు, వాళ్ళ ఆలోచనలో పుట్టిన దాన్ని ఈరోజు సమాజానికి అందిస్తూ ఉన్నారు. సరైనటువంటి లేఖనాధారాలు ఉండవు, సరైనటువంటి లేఖనాన్ని వాళ్ళు చూపించలేరు. అయినా కూడా ఎవరో చెప్పిన దాన్ని విని ఇదే కరెక్టు అని నమ్మి దాన్ని బలంగా వినిపించడం నేర్చుకుంటూ ఉన్నారు. కనుక ప్రియులరా, ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా మీరు శ్రద్ధగా మీరు ఆలోచించండి. అలాగే నేను ఏ రెఫరెన్స్లు అయితే మీకు ఇస్తున్నానో వాటన్నింటినీ మీరు ఆలోచించండి. మీకు ఏదైనా అనుమానం వస్తే కనుక నన్ను ప్రశ్నించవచ్చు. మీరు నన్ను ప్రశ్నిస్తే కనుక, ఒకవేళ మీరు అడిగినటువంటి ప్రశ్న సమంజసంగా ఉంటే కనుక దానికి తప్పకుండా జవాబుతో మరి యొక్క వీడియోను కూడా మీ కొరకు నేను సిద్ధం చేస్తాను. ప్రస్తుతం మందైతే మరి వీడియోలు చేయలేనటువంటి పరిస్థితి నాది. ఎందుకంటే నాకు అంత బర్డన్ ఉంది, అంత భారం ఉంది నాకు. కనుక ఉన్నటువంటి సంఘాలను చూసుకోవాలా, పరిచర్యను చూసుకోవాలా, వీటన్నిటిని చూసుకుంటూ మరలా యూట్యూబ్లో వీడియోలు చేయడం చేయడం అంటే కొంచెం నాకు చాలా కష్టంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి సంఘానికి అందించాలన్నటువంటి ఆశ నాకు ఉంది. ఏదో ఒక రకంగా అనుకూలత ఏర్పాటు చేసుకుని అయినా సరే నేను మీ కొరకు నేను తప్పనిసరిగా నేను వీడియోలు అన్నవి సిద్ధం చేస్తాను. కనుక ప్రియులారా, మీరు ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి అంశంలోనికి మనం వెళ్దామండి. యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధుడు. ఆయన క్రీస్తు పాపము చేయలేదు అని బైబిల్ ఎంతో స్పష్టంగా మనందరికీ కూడా తెలియజేస్తూ ఉంది. ఆయన పాపరహితుడు అని, నిష్కళంకమైన వాడని, ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికలో రాయబడి ఉందని మీలో చాలామంది ఆ పత్రికను చదివినటువంటి వాళ్ళు గ్రహించారని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభువును గురించి మనం ఆలోచన చేస్తే గనక ఆయన స్త్రీ సంతానం, ఆయన ఒక్కడే కన్యకకు జన్మించినవాడు, ఏకైక ఏకైక పురుషుడు, ఆయన ఒక్కడే స్త్రీ సంతానము అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే మీరు చాలా సందర్భాలలో మీరు ఈ లేఖనాలు మీరు చదివే ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను. ఆయన ఒక్కడే స్త్రీ సంతానమని నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే నాకు కొన్ని కొన్ని బలమైనటువంటి ఆధారాలు, అంటే లేఖనాధారాలు నాకు నాకున్నాయి. అందుకే నేను ఇంత స్పష్టంగా ఇంత ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇప్పుడు మనం మన గురించి మనం ఆలోచిస్తే కనుక మనము పురుష సంతానమని వాక్యం చెప్తా ఉంది. దేవుడు మొదటి అధ్యాయం ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు ఆదాము హవ్వలను మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, మీరు విస్తరించండి అన్నాడు. జలప్రళయంలో మొత్తం దేవుడు తీసేసినా కూడా మరలా తిరిగి ఆదాముతో ఏ ఆశీర్వాదాన్ని అయితే ఇచ్చాడో మరలా తిరిగి అదే ఆశీర్వాదాన్ని నోవాహు కుటుంబంతో దాన్ని రిపీట్ చేశాడు దేవుడు. మనము ఈ విషయాలు మనము ఆదికాండం మనం తొమ్మిదవ అధ్యాయంలో మనం చూడొచ్చు. అలాగే ఆదికాండం పదహైదవ అధ్యాయంలో కూడా అబ్రహాముకు సంతానము లేని సమయంలో కూడా నీలో నుండి జనములు వచ్చెదరు, రాజులను నీ గర్భవాసములో నుండి వచ్చెదరు అనేటువంటి ఈ వాగ్దానం మనం ఆదికాండం పదహైదవ అధ్యాయంలో మనము ఈ విషయాలు మనం చూడొచ్చు ప్రియులరా. ఎందుకు అంటే మనమందరం కూడా పురుష సంతానం అని చెప్పడానికి ఈ లేఖనాలన్నీ సరిపోతాయని నేను అనుకుంటున్నాను. మీలో చాలామంది అనుకుంటారేమో దాంపత్య జీవితం పాపమని మీలో అనుకుంటారేమో, కానీ దేవుడు బా దాంపత్య జీవితాన్ని పాపమని ఎక్కడా చెప్పలేదు ఆయన. ఎందుకంటే హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయంలో వివాహము అన్ని విషయాలలో ఘనమైనది, పానుపు నిష్కల్ నిష్కల్మషమైనదని వ్రాయబడి ఉన్నది. మీలో చాలామంది ఈ లేఖన భాగాన్ని ఎరిగిన వారు ఉన్నారు కనుక నేను మీతో మాట్లాడుతున్నాను. కనుక ప్రియులరా, పానుపు అనేది నిష్కల్మషము అంటున్నాడు ఆయన. అంటే కల్మషము లేనిది, పవిత్రమైనది అని ఆయనే అంటూ ఉన్నాడు. కనుక ప్రియులరా, దేవుడు ఆదాముతోనూ నోవాహుతోనూ అబ్రహాముతోనూ చెప్పినటువంటి మాటలు మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు ప్రభునందు ప్రియులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. యేసు ఒక్కడే ఆయన స్త్రీ సంతానము అని లేఖనాలు ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాయి. మనము గలతీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే కనుక, దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా అక్కడ రాయబడి ఉంది. మీరు గలతీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం కనుక మీరు చదివితే కనుక, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీయందు పుట్టి, ఆయన స్త్రీయందు పుట్టి. మన ప్రభు ఎవరి ద్వారా ఆయన జన్మించాడు అంటే స్త్రీ సంతానము, స్త్రీ ఒక స్త్రీకి జన్మించాడు అంటే కన్యకకు ఆయన జన్మించాడు అనేటువంటి ఆ సందర్భాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని మీకు ప్రభు పెట్ట నేను మీకు మనం చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, మనము ఈ లేఖన భాగాన్ని కొంచెం లోతుగా మనం ఆలోచిస్తే గనుక ఈ లేఖన భాగాన్ని సమర్థించేటువంటి ఇంకనూ అనేకమైనటువంటి లేఖనాలు మనకు ఆధారంగా ఉన్నాయి. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనములో ప్రవక్త పలికినటువంటి మాట, ఆత్మ మూలంగా ప్రవక్త పలికినటువంటి మాటను మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాగే మనకు కొత్త నిబంధన గ్రంథములో మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఇరవై రెండవ వచనములో ఆ ప్రవచనము యొక్క నెరవేర్పు అన్నది, అంటే కన్యక కుమారుని కనడం అన్నది అక్కడ మరలా తిరిగి ఆ మత్తయి సువార్తలో మత్తయి గారి ద్వారా దాన్ని మరలా తిరిగి చెప్పబడుతూ ఉన్నట్లుగా మనము లేఖన భాగంలో మనం చూస్తున్నాం. అలాగే మనం ఆదికాండం మూడవ అధ్యాయం పదహైదవ పదహైదవ వచనంలో కూడా నీకును స్త్రీ సంతానమునకును వైరము కలగజేసేదను. స్త్రీ సంతానము అంటే క్రీస్తు అనేటువంటి ఈ సత్యాన్ని మీరందరూ కూడా మీరు గ్రహించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరలా ఇంకొకసారి నేను చెప్తున్నాను, మనమందరం కూడా పురుష సంతానం, ఆయన ఒక్కడే స్త్రీ సంతానం అని వాక్యం తెలియజేస్తా ఉంది ప్రియులరా. కనుక ప్రియులరా, మరికొన్ని లేఖనాలు మేము ముందుంచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మనము లూకాసు ఆయన యొక్క జననాన్ని గురించి మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను ఈ రెండు సువార్తల్లో కూడా చెప్పబడింది ప్రియులరా. మత్తయి సువార్తలో ఆయన యొక్క జననాన్ని గురించి రాయబడింది, లూకా సువార్తలో ఆయన యొక్క జననాన్ని గురించి రాయబడి ఉంది. మనం మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు ఉన్నటువంటి ఈ మాటలు కనుక మీరు చదివితే కనుక అక్కడ మీకు చాలా అంటే చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. ఎందుకంటే యోసేపును పురుషునికి ప్రదానం చేయబడిన తరువాత ఆ కన్యక యొద్దకు గబ్రియేలను దూత ఆమె యొద్దకు ఆ వచ్చి ఆయన అంటున్నటువంటి మాట, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, నీ దేవుని వలన నీవు కృప పొందితివి అనేటువంటి మాటలు ఆమె విన్నప్పుడు నిజంగా ఆమె చాలా ఈ శుభవచనం ఏంటో అని ఆమె తనలో తానే ఆలోచించుకోవడం మొదలుపెట్టింది ప్రియులరా. మీరు ముప్పై ఒకటో వచనాన్ని కనుక మీరు జాగ్రత్తగా మీరు గమనిస్తే కనుక, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని ఈ మాట ఎప్పుడైతే గాబ్రియేలు దూత మరియతో అన్నదో, ఆమెతో ఆ ఆమె ఏమంటుందంటే, నేను అసలు పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలా సాధ్యమవుతుంది అనే ఆమె అంటూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అలాగే మనము తర్వాత మాట కనుక మనం గమనిస్తే కనుక, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వో సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని ఈ లేఖనాలన్నీ కూడా ఆ మన ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. అంటే ఒక కన్యక ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా ఆ స్త్రీ సంతానముగా మనము ఆయనను మాత్రమే మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే దీన్ని బలపరిచేటువంటి మరికొన్ని మాటలు కూడా ఉన్నాయి ప్రియులరా. నలభై రెండో వచనంలో ఏమని రాయబడిందంటే, ఆ ఎలిజబెతు గర పరిశుద్ధాత్మతో నిండుకున్నటువంటి ఆమె మరియను గురించి ఆమె ఏమంటుందంటే, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, గర్భ నీ గర్భఫలమును ఆశీర్వదించబడును అటువంటి మాట ఆ అక్కడ పలికినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత మనము మరియ కూడా దేవుని యొక్క ఆత్మపూర్ణాలుగా ఆమె పలికినటువంటి మాటలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే గనక నలభై తొమ్మిదో వచనములో, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అనును అనేటువంటి మాట ఇక్కడ మనకు కనబడుతుంది ప్రియులరా. ఇక్కడ ఈ మాటలన్నింటిలో కూడా మనం గమనిస్తే గనక మనకు ఏమర్థం అవుతుందంటే, మరియా స్త్రీలందరిలో కూడా ఆమె ఆశీర్వదించబడినది, అలాగే ఆమె యొక్క గర్భఫలము కూడా ఆశీర్వదించబడింది. అలాగే సర్వశక్తిమంతుడు నా సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసినటువంటి మాట కూడా ఇక్కడ రాయబడింది. అంటే ప్రతి తరము వారు కూడా మరియను ధన్యురాలుగానే చూస్తూ ఉన్నట్లుగా మనము ఈ లేఖన భాగం అంతట్లో కూడా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా యేసు స్త్రీ గర్భవాసములో నుండి వచ్చాడు అంటే ఆయన ఆయన పురుషుని ఎరుగని స్త్రీ అంటే కన్యక ద్వారా ఆయన ఈ లోకంలోనికి ఆయన వచ్చినట్లుగా మనకు ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంటున్నాయి ప్రియులరా. కాబట్టి ప్రియులరా, ఈ మాటలన్నింటిని కూడా మీరు కొంచెం ఆలోచించాలని ప్రభు పట్టి నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరికొన్ని విషయాలు నేను మీ ముందుంచాలని నేను ఆశిస్తున్నాను ప్రియులరా. ఆయన ఈ లోకములో జన్మించినప్పుడు ఒకటి నుండి పన్నెండు సంవత్సరాలు తల్లిదండ్రుల యొక్క సంరక్షణలో ఆయన పెరిగాడు. పన్నెండవ ఏట ఆయన యెరూషలేము దేవాలయంలో ఉన్నట్లుగా మనకు లూకా సువార్తలో మనము ఆ మూడవ అధ్యాయంలో అనుకుంటాను, మూడవ అధ్యాయంలో ఆ యెరూషలేము రెండవ అధ్యాయంలో క్షమించండి రెండవ అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి యాభై రెండవ వచనం వరకు మీరు చదివితే కనుక అక్కడ ఆ మీరు ఈ లేఖన భాగాలన్నీ కూడా మీరు చూడొచ్చు ప్రియులారా. ఆయన యెరూషలేము దేవాలయంలో ఉండటం, అక్కడ శాస్త్రుల మధ్య కూర్చొని మాట్లాడుతూ ఉండటం, నిజంగా ఈ విషయాలన్నీ కూడా అక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రతి యూదుడైనటువంటి వాడు యెరూషలేము దేవాలయానికి తప్పనిసరిగా వారు వెళ్ళాలి, ఏటేటా వారు వెళ్ళాలి, ఏటేటా వెళ్ళే వెళ్ళేటువంటి వారని ఆ లేఖన భాగంలో రాయబడి ఉంది. అలాగే కనుక మనం గమనిస్తే కనుక యెరూషలేమును యెరూషలేము దేవాలయాన్ని సందర్శించడం అన్నది వాళ్లకు వాడుక అని కూడా ఈ సందర్భంలో రాయబడింది. ప్రియులరా, ఇక్కడ మనం గమనిస్తే కనుక ఏడు యేసు పుట్టినది మొదలుకొని పన్నెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ తల్లిదండ్రుల యొక్క సంరక్షణలో ఆయన ఉన్నట్లుగా మనకు ఈ లేఖన భాగం ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది ప్రియులరా. అలాగే మనం ఆ లేఖన భాగంలో చివరి వచనంలో ఏమని రాయబడిందంటే, యేసు దేవుని జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును ఆయన వర్ధిల్లుచూ ఉండేనటువంటి మాట కూడా అక్కడ రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులరా. యేసు ప్రభు యొక్క జీవితం ఆయన ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఇక్కడ మనకు ఆయన జీవితం ఏంటో మనకు కనబడతా ఉంది ప్రియులరా. అలాగే మనకు పదమూడవ సంవత్సరం నుండి ముప్పైవ సంవత్సరం వరకు అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఆయన ఎక్కడ ఉన్నాడు అనేటువంటి విషయంలో మన క్రైస్తవులలోనే చాలా మందిలో ఏకాభిప్రాయం అనేది లేదు ప్రియులరా. అయితే ప్రియులరా, ఈరోజు ఈ విషయాన్ని నేను మీతో ఎంతో స్పష్టంగా నేను మీకు తెలియజేయాలని నేను ఎంతో ఆశిస్తున్నాను ప్రియులరా. అయితే ప్రియులరా, ఆయన పద్దెనిమిది సంవత్సరాలు ఆయన ఎక్కడ ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే కనుక ఆయన నజరేతులో ఉన్నాడని వాక్యం చెప్తా ఉంది ప్రియులరా. ఇది నేను చెప్పటం లేదు, ఆయన ఆ నజరేతులో ఆయన ఆ పెరిగినట్లుగా లేఖన భాగాలు ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాయి. అలాగే గనక మనం గమనిస్తే కనుక ఇక్కడ ఒక ప్రవక్త పలికినటువంటి మాటను కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలని మీకు మీకు లేఖన భాగాన్ని బట్టి నేను మీతో ఎంతో స్పష్టంగా నేను మాట్లాడుతున్నాను. ఈ విషయాన్ని మత్తయి సువార్తలో రెండవ అధ్యాయం చివరి వాక్యములో మనకు కనబడుతోంది. ప్రవక్త ప్రవక్త పలికిన మాట నెరవేరునట్లు ఆయన నజరేయుడు అనబడును. అంటే మన ప్రభు నజరేతులో నుండి వచ్చాడు కాబట్టి ఆయన నజరేయుడుగా పిలువబడినట్లుగా లేఖన భాగములో మనకు ఎంతో స్పష్టంగా మనకు కనబడతా ఉంది. అంటే పదమూడు నుండి ముప్పై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆయన నజరేతులో ఆయన ఆయన పెరిగాడు. ఆయన యోసేపు కుమారుడుగా ఎంచబడ్డాడు, వడ్లవాని కుమారుడుగా ఎంచబడినట్లుగా మనకు లేఖన భాగాలు ఎన్నో మనకు స్పష్టంగా మనకు మనకు కనబడుతూ ఉన్నట్లుగా మనకు ఆ లేఖన భాగాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి ప్రియులరా. అలాగే ముప్పైవ ఏట బోధ ప్రారంభించాడు. మూడున్నర సంవత్సరాలకు ఆయన శిలువ యా శిలువ యాగాన్ని ఆయన చేసినట్లుగా కూడా లేఖన భాగాలు ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను మీతో స్పష్టంగా నేను మీతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను ప్రియులరా. చాలా మందికి యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు ఆయన ఆయన పరిచర్య చేసినట్లుగా ఎక్కడ రాయబడి ఉంది అనేటువంటి ఈ అనుమానం అందరిలో కూడా ఎంతో బలంగా ఉంది ప్రియులరా. అయితే దీన్ని బైబిల్ పండితులైనటువంటి వాళ్ళు ఎలా దీన్ని లెక్కించారు అంటే, మనకు సంవత్సరానికి ఒకసారి దసరా వస్తుంది, సంవత్సరానికి ఒకసారి రంజాన్ మాసం వస్తుంది, అలాగే సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ వస్తుంది. యూదులు అత్యంత పవిత్రంగా భావించేటువంటి పండుగ ఏంటంటే పస్కా పండుగ. ఆయన మూడు పస్కా పండుగలను యెరూషలేములో వాళ్ళు ఆచరించినట్లుగా మనకు లేఖన భాగాల్లో చాలా స్పష్టంగా మనకు కనబడతా ఉంది ప్రియులరా. అయితే ఇంకొక ఆరు మాసాలు అనేటువంటి వాటి అవి కూడా మనకు ఎంతో స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ లేఖన భాగాలన్నింటిని బట్టి యేసు మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేసినట్లుగా మనము నిర్ధారణ మనం చేసుకోవచ్చు ప్రియులరా. అయితే ఈ విషయంలో మరికొన్ని లేఖనాలు, మరికొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని నేను ఎంతో స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను ప్రియులరా. అయితే ఆయన పుట్టినది మొదలుకొని ఆయన ఆ తల్లిదండ్రుల సంరక్షణలో ఆయన ముప్పై ఏళ్ళు వచ్చేంత వరకు కూడా ఆయన జీవితం ఎంతో పరిశుద్ధంగా ఉన్నట్లుగా కూడా మనకు కొన్ని లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నట్లుగా, ఆయన పుట్టినప్పుడు పరిశుద్ధుడు అని లేఖనాలు మనకు సాక్ష్యం ఇచ్చాయి. ఆయన పెరిగినప్పుడు కూడా ఆయన పాపరహితుడు, అంటే పాపము లేనివాడు అని లేఖనాలు మనకు ఎంతో స్పష్టంగా మనకు సెలవిస్తున్నట్లుగా లేఖనాలు మనకు మనము కొన్నింటిని మనం గమనిద్దామండి ప్రియులరా. అయితే కొన్ని విషయాలు మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఆయన జీవితం పాపరహిత జీవితం, యేసు జీవితం పాపరహిత జీవితం, పాపము లేనిటువంటి జీవితం ఆయనది. యేసు తన జీవితంలో ఎప్పుడూ ఆయన శోధనకు లొంగలేదు అనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. మరియు పాపముతో తన జీవితాన్ని కలుషితం ఆయన చేసుకోలేదు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఈ విషయాన్ని బలపరచడానికి కొన్ని లేఖన భాగాలు కూడా నేను మీ ముందుంచాలని నేను నేను ఎంతో ఆశిస్తున్నాను ప్రియులరా. మీరు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కనుక మీరు చదివితే కనుక అక్కడ ఏం రాయబడిందంటే ఆయన పాపము చేయలేదు అని రాయబడి ఉంది. మీకోసం ఆ లేఖన భాగాన్ని చదువుతుంటున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతుంటున్నాను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు అని రాయబడింది ప్రియులరా. అలాగే మీరు యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కూడా మీరు చదివితే గనక అక్కడ కూడా రాయబడినటువంటి మాట ఏంటి అంటే, నిశ్చయముగా అతడు అన్యాయం ఏమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు అనేటువంటి మాట ప్రవక్త పలికినటువంటి మాటను అపోస్తులలో ఒకడైనటువంటి పేతురు ఈ మాటను ఆయన సంఘానికి చెప్తున్నాడు. ఆయన ఆయన పాపము చేయలేదు. ప్రవక్త పలికినటువంటి మాట, ఆత్మ మూలంగా పలికినటువంటి మాటని ఈ సందర్భంగా మీరు జ్ఞాపకం చేసుకోవాలని మీకు గుర్తు చేస్తూ ఉంటున్నాను ప్రియులరా. కనుక ఈ లేఖన భాగం మనకి ఏం ఏం సెలవిస్తా ఉంది అంటే, యేసు పాపము లేనివాడుగా ఆయన జీవించాడు అన్నటువంటి విషయాన్ని మనకు ఎంతో స్పష్టంగా ఇక్కడ మనకు తెలియజేస్తున్నట్లుగా ఈ లేఖన భాగాలు మనకు తెలియజేస్తుంటున్నారు ప్రియులరా. అట్లాగే అపోస్తుల్లో ఒకడైనటువంటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని కూడా మీరు చదవాలని ప్రభు పట్టి నేను మీకు మనవి చేస్తుంటున్నాను. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షుడాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీయూ లేదు. పాపములను తీసివేయడానికే ఆయన ప్రత్యక్షమయ్యాడు. అంటే ఈ లోకానికి ఆయన వచ్చినట్లుగా మనకు ఈ లేఖన భాగం మనకు సెలవిస్తుంది ప్రియులరా. అయితే ఆయన యందు పాపమేమీయూ లేదు అంటే ఆయన పాపరహితుడు అని ఈ లేఖన భాగం మనకు ఎంతో స్పష్టంగా మనకు సెలవిస్తుంది ప్రియులరా. అలాగే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఆఖరి ఇరవై ఆ ఆఖరి వచనం చదువుతుంటున్నాను, ఇరవై ఒకటో వచనం ఆఖరి వచనం. ఇక్కడ ఏం రాయబడిందంటే పాప మెరుగని యేసు అని రాయబడింది ప్రియులరా. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఆఖరి వచనంలో ఇరవై ఒకటో వచనంలో ఏం రాయబడిందంటే పాప మెరుగని యేసు, యేసు పాపము ఎరుగని వాడు అని ఈ లేఖన భాగంలో రాయబడింది. అయితే మన పాపములను ఆయన భరించినట్లుగా ఈ లేఖన భాగంలో ఎంతో స్పష్టంగా దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది ప్రియులరా. అలాగే హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదహైదవ వచనంలో కూడా రాయబడినటువంటి మాటను కూడా మీరు ఒకసారి మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. పద్నాలుగో వచనం నుండి నేను చదువు చదువుతుంటున్నాను. పద్నాలుగో వచనం నుండి, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడును మన బలహీనత యందు మనతో సహానుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలో మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఆయన ఎలా ఉన్నాడు అంటే పాపము లేనివాడుగా ఆయన ఉన్నాడు. మనవలే ఆయన శోధించబడ్డాడు, కానీ ఆయన పాపానికి లొంగలేదు. పాపానికి లొంగి తన్ను తాను అపవిత్రం చేసుకోలేదు. అంటే ఆ పాపము చేయలేదు అనేటువంటి విషయాన్ని ఈ లేఖనాలన్నీ కూడా ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఇంతవరకు మనం చూసినటువంటి ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు ఏం తెలియజేస్తున్నాయంటే, ఆయన పుట్టినది మొదలుకొని ఆయన ఆ కలువరి శిలువలో తన ప్రాణం ఆయన అర్పించేంత వరకు కూడా ఆయన పాపరహితుడుగా ఉన్నాడు, లేదా ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడని ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ లేఖన భాగాలన్నీ కూడా ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తున్నట్లుగా మనకు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తుంటున్నాం ప్రియులరా. అయితే ప్రియులరా, కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచాలని నేను ఆశిస్తున్నాను. యేసు పాపరహితుడు, పాపము లేనివాడు. సమస్త మానవాళి పాపములకు తగిన బలిగా ఉండాలంటే ఆయన పాపము లేనివాడుగా జీవించాలని వాక్యం చెప్తా ఉంది ప్రియులరా. అలాగే ఆయన తన స్వంత పాపముల కోసం చనిపోలేదు, కానీ మన అందరి పాపముల కోసం ఆయన చనిపోయినట్లుగా మనకు దేవుని యొక్క వాక్యం మనకు మనకు సెలవిస్తా ఉంది. అలాగే ఆయన మనలను పాపపు శక్తి నుండి విమోచించాడు. మనల్ని మనలందరినీ కూడా విమోచించాడు ఆయన. మనం యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం కనుక మనం మనం చదివితే కనుక అక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటంటే, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడినని రాయబడి ఉంది. మన అందరి దోషం, మన మన దోషములను బట్టి ఆయన నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతని మీద పడెను. అతడు తృణీకరించబడిన వాడాయను. నా జనుల దోషమును భరించెను అని యెషయా గ్రంథం మనకు యాభై మూడవ అధ్యాయంలో ఈ మాటలన్నింటిని కూడా మనం చూడొచ్చు ప్రియులరా. అయితే ప్రియులరా, మీరు కొన్ని ఈ మాటలన్నీ కూడా మీరు కొంచెం మీరు మనస్సు పెట్టి మీరు ఆలోచించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అలాగే యేసు ఆయన గొప్ప ప్రధాన యాజకుడని కూడా మనము ఇందాక ఒక లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం ప్రియులరా. అయితే ప్రధాన యాజకుడు అనేటువంటి ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ప్రజలలో నుండి ఏర్పరచబడినటువంటి ప్రతి ప్రధాన యాజకుడు కూడా ప్రజల కొరకు అర్పణ, ఈ పాపానికి సంబంధించినటువంటి బలి అర్పించే దానికోసం ఏటేటా ఆయన అతి పరిశుద్ధ స్థలంలోనికి ఆయన ప్రవేశించేటువంటి వాడు. ఒకవేళ యేసు ప్రభువు కూడా తన పాపముల కొరకు ఆయన ఆ ఒకవేళ ఆయన పాపం చేసినట్లయితే కనుక ఆయన కూడా ప్ర అందరి ప్రధాన యాజకుల వలె ఆయన కూడా పాపానికి బలి అర్పించవలసినటువంటి వాడుగా ఉన్నాడని మనకు లేఖన భాగం ఎంతో స్పష్టంగా మనకు సెలవిస్తాంది ప్రియులరా. మీరు హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు కనుక మీరు చదివితే కనుక అక్కడ రాయబడినటువంటి మాటలు, అందులో ఉన్నటువంటి భావం ఏంటి అంటే, ఆయన పాపము చేయలేదు కాబట్టి ఆయన గొప్ప ప్రధాన యాజకుడుగా ప్ర పరిగణించబడతాడు. ఆయన తన కోసం ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా లేదు. ఎందుకంటే ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తం కలిగించడానికే ఆయన ఆ కలువరి శిలువపై తన ప్రాణం ఇచ్చినట్లుగా మనకు లేఖన భాగాలు ఎంతో స్పష్టంగా మనకు మనకు తెలియజేస్తున్నట్లుగా మనము ఈ లేఖన భాగాలన్నింటిలో కూడా మనం చూస్తుంటున్నాం ప్రియులరా. అలాగే మనం చివరిగా మనం చూసినట్లయితే గనక యేసు మన పాపములకు ప్రాయశ్చిత్తం చేశాడు. ఆయన తన పాపముల కొరకు కాదు ఆయన ప్రాయశ్చిత్తం చేసుకున్నది, మన పాపముల కొరకు యేసు ప్రాయశ్చిత్తం చేసినట్లుగా లేఖన భాగాలు ఎంతో స్పష్టంగా మనకు సెలవిస్తాంది ప్రియులరా. యేసు సమస్త మానవాళికి, ఆయన సమస్త మానవాళి యొక్క పాపములకు ప్రాయశ్చిత్తం ఆయన చేసినట్లుగా లేఖన భాగాలన్నీ కూడా ఎంతో స్పష్టంగా మనకు సెలవిస్తున్నాయి ప్రియులరా. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ విన్నటువంటి మీరు ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి వారుగా మీరున్నారు. యేసు పుట్టినప్పుడు ఆయన పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని మనకు లేఖన భాగాల్లో ఎక్కడెక్కడ రాయబడి ఉందో అన్ని విషయాలు మీ ముందు నేను ఉంచాను. ఆయన స్త్రీ సంతానము, మనం పురుష సంతానం అని లేఖన భాగాల్లో ఉన్నటువంటి సందర్భాలు, లేఖనాధారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను మీ ముందు ఉంచాను. అట్లాగే ఆయన స్త్రీ సంతానము అని అని చెప్పడానికి ఉన్నటువంటి లేఖనాధారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను మీ ముందుంచాను. ఆయన పాపరహితమైనటువంటి జీవితం ఆయనది. యేసు ఒక్కడే ఆయన పాపరహితుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన స్త్రీ సంతానము అని చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఈ లేఖన భాగాలు ఎక్కడెక్కడ రాయబడి ఉన్నాయో వాటన్నింటిని కూడా నేను మీ ముందుంచాను. ఆయన గొప్ప ప్రధాన యాజకుడిగా పిలువబడినట్లుగాను, మనుషుల యొక్క సమస్త మానవాళి యొక్క పాపములకు ప్రాయశ్చిత్తం ఆయన చేసినట్లుగా మనం చూస్తున్నాం. యేసు పరిశుద్ధుడు, యేసు పాపము లేనివాడు, యేసు పాపరహితుడు అనేటువంటి ఈ లేఖన భాగాలన్నిటిని బట్టి మీరు మీరు గమనించాలని, మీరు ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి వారుగా ఉన్నారని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మీ అందరికీ కూడా నేను ఆ వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు అయ్యా, అందరికీ వందనాలు అమ్మ, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.